వాళ్ళ కులదేవత రేణుకా ఎల్లమ్మ తోడు నీడై ఉండాలి.
ఆ
ఎప్పటికి వాళ్ళ ఇల్లు ఎలభాగ్యం కోరని మరి ఆ సారంపెల్లి లక్ష్మణ్ గౌడు నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో కలకాలం బతకాలే నా తల్లులారా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ హాయ్ రమ.
మరి ఇవాళ ఈరోజు ఎంతో చక్కగా మాకు వంటలు చేసి మేము వచ్చినందుకు మరి నాగమణక్క ఆగమన నాగమణి కదా, ఆగవ్వ మంచిగా చేసింది వంటలు, సూపర్.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మాకు ఇంటికాడ తిన్నట్టు అనిపించింది.
ఆ
ఈ హోటల్ ఫుడ్ కన్నా బెస్ట్ ఫుడ్.
ఆ ఆ
రేపు పొద్దుగాల కూడా మళ్ళా రొట్టెలు తయారు చేస్తుంది.
ఆహా.
హరి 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 హరి. రామచంద్రవేలి అమ్మా అయోధ్యగా చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు భాగ్యదేవుడు మల్లు ఆకార పిండము ఎడమ ఎన్ని కన్ను కుడిన బంగారు కన్ను నక్షత్ర కన్ను లోకమన్న ఎలుగులు బొమ్మగల్ల రాజు మల్లయ్య రాజు మల్లయ్య రాగారికి సెలవు. శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గమలాడి బిడ్డ గణసారి ఎల్లమ్మ మాదుగులాడి బిడ్డ మావరాలు ఎల్లమ్మ దేవతల కాడి బిడ్డ దేవరో ఎల్లమ్మ. ఆడదానికి పుట్టలే అంశం ఎందింది, మగవానికి పుట్టలే మోక్షం ఎందింది, పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది నాగేంద్రుడి బిడ్డ నాగలోక మాత రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ 10,000 శనార్థి. అయ్యా రామ రామనే రామ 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 రామ. రాజ్యాన్ని యువరాజు నా తల్లు నాలాటువంటి రాజుల కచ్చిరికాడ రాజ్యం ఏలుతున్నాడు. అటువంటి పిల్లగాడు పడిపోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు, పడిపోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు. 12 ఏళ్ల పిల్లగాడైతున్నాడట. 18 సంవత్సరాల అటువంటి మరదలు కర్ణవాది ఎప్పుడు పెరుగుతున్నదో వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా 12 ఏళ్ల తమ్ముడైతున్నాడు. అరుణవాది ఏమన్నది, ఓ నాద ప్రాణేశ్వర, జనం దృష్టిలేమో మనము ఆలు మొగల వరుస ఇంటికత్తే అన్ననే అన్న ఎల్లల్ల వరుస మనది కావాలని ఉన్నది. నా తల్లి అన్న ఎల్ల లెక్క కలిసిమెలిసి ఉంటున్నారట. లోగిళ్ళ.
లోపల అటువంటి తమ్మునికి లాలలు వస్తున్నది, జోలాలు వాడుతున్నది, అటువంటి తమ్ముడిని సాధి సవరిస్తున్నది. గానాడు చెల్లెను సాధి సవరిస్తున్నదట. లోగిళ్ళ లోపల అటువంటి అరుణవాతి సంగతి ఉండని గాని గా రాజుల కత్తిరి మీదనయ్యో అయ్యా.
రాజుల కచేరి మీద రాజ్యాన రాజు రాజ్యము దేశం ఏలుతున్నాడు. భార్య చూసిన తమ్ముణ్ణి తోలుకొని చెల్లె తోలుకొని వచ్చింది. 3 నెలల పొద్దు ఆయే, 6 ఏళ్ల పొద్దు అవుతున్నది, 12 ఏళ్ళు దగ్గరికి వస్తున్నాయి అన్న. ఎన్ని రోజులు నా బతుకుల మన్నువాడా ఉపాసం బతుకుండాలని రాజ్యం మీద రారాజు,
అయ్యో రాజం మీద రాజు, రాజు, అయ్యో రాజం మీద రాజు,
అయ్యో రాజ్యం మీద రాజు, ఆ తిరగలంటే ముఖము రాజారాజు,
రాజు,
అయ్యో చిన్న ఉచ్చుకున్నాడు రావో దేవుడా.
అయ్యో రావు దేవుడా,
తెలిగలంటే ముఖం చిన్న ఉంచుకొని, అవసలంటి ముఖం ఆలి చిన్న చేసుకొని రాజుల్ల కచేరి మీద రాజు కూర్చొని ఉంటుండు ఓ దేవుడా.
అయ్యో కొంచెం దేవుడా,
రాజుల పాలుగాను నారాయణ,
అయ్యో రాజు రాజు పాలుగాను నారాయణ,
నా ఉడిక భూమి పాలుగాను ఓ దేవుడు.
ఉడక పాలుగాను ఓ దేవుడా,
అయ్యా నేను కొండరాజు నారాయణ.
అయ్యా నేను కొండలేను నారాయణ.
అయ్యా
నా బతుకుల మన్ను
ఇయ్య రాజకీయమైంది నీవే తల్లి.
నేను ఉండరాదు. నేను గతకా, నేను గతకరో గతకా,
ఓ అయ్యా, బ్రతకుడు కాదు, బతక బతక అనాలే.
నేను బతకరా, నేను బతకరా. నాకు ఎటనన్నా సావురాదుల్లో నేనేమి ఏదు,
ఎటనన్నా సావురాదుల్లా నేనేమయ్యదు,
నేను ఎటనన్నా సావురాదుల్లో నేనేమి ఏదు,
ఎటనన్నా సావురాదుల్లా నేనేమయ్యదు,
కోడింటికి నేను వదుల్లో నేనేమి ఏదు,
కోటింటికి నేను వదుల్లా నేనేమయ్యదు,
నేను కొబ్బరి బెల్లము తెచ్చుకుందుల్లో నేనేమి ఏదు,
కొబ్బరి బెల్లం తెచ్చుకుందుల్లా నేనేమయ్యదు,
నేను రొట్లేసి దంచుకుందుల్లో నేనేమి ఏదు,
అబ్బా,
రొట్టె తెచ్చుకుందుల్లా నేనేమయ్యదు,
ఇంటినంట నేను మింగితే నేనేమి ఏదు,
ఇంటి దండ నేను మింగుదే నేనేమయ్యదు,
నాకు అటనన్నా సావు రాదా నేనేమి ఏదు,
అద్దు చచ్చిపోతావు అద్దు.
ఎటనన్నా సావురాదాయే నేనేమయ్యదు,
ఆ గౌన్లింటికి నేను వదుల్లో నేనేమి ఏదు,
ఏ గౌలింటికి నేను వదుల్లా నేనేమయ్యదు,
నేను తాటికల్లు తెచ్చుకుందుల్లో నేనేమి ఏదు,
తాగిరల్లో తెచ్చుకుందుల్లా నేనేమయ్యదు,
ఆ ఎండినంట నేను తాగుతే నేనేమి ఏదు,
ఇంటి దండ నేను తాగుతే నేనేమయ్యదు,
నాకు అటనన్నా సావు రాదాయే నేనేమి ఏదు,
అడనన్నా సావురాదాయే నేనేమయ్యదు,
అటనన్నా సావు రాదాయే నేనేమి ఏదు.
అటునన్న సావురాయే నేనేమో ఎద్దు.
ఆ కుమ్మరింటికి నేను వదుల్లో నేనేమి ఏదు.
కుమరింటికి నేను వదుల్లో నేనేమో ఎద్దు.
అది కొత్త సిప్ప తెచ్చుకుందుల్లో నేనేమి ఏదు.
పొద్దు చెప్పాలే చూడదుల్లో నేనేమో ఎద్దు.
సిప్ప నిండా నీళ్లు పోతుల్లో నేనేమి ఏదు.
శివలిండా నీళ్ళు వదుల్లో నేనేమో ఎద్దు.
ఆ బాయంతా నేను దొరికితే నేనేమి ఏదు.
బాయ్ అంటా నేను తిరుగుదే నేనేమో ఎద్దు.
నాకు అడ్డనన్న సావు రాదయ్యే నేనేమి ఏదు.
అబ్బా బాబు.
అరుణన్న సావురాయే నేనేమో ఎద్దు.
నేను ఉల్లాకు తెచ్చుకుందుల్లో నేనేమి ఏదు.
ఉల్లాకు తెచ్చుకుందల్లా నేనేమో ఎద్దు.
నేను ఊరంటా పెట్టుకుందుల్లో నేనేమి ఏదు.
ఊరంతా పెట్టుకున్నల్లా నేనేమో ఎద్దు.
ఇక నేను బతకలేవా ఓ అయ్యా,
ఏయ్ నేను బతకనే బావో అయ్యో,
ఇక నేను ఉండలేవా ఓ అయ్యా,
ఇక నేను ఉండనే బావో అయ్యో,
ఇక నేను బతకలేవా ఓ అయ్యా.
ఇక నేను బతకనే బావో అయ్యో.
ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో,
అయ్యో ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో,
ఏం కట్ట వచ్చినారే రాజవర్య,
నీకు ఏ కట్ట వచ్చినాదే రాజవర్యా,
ఇక వాళ్ళు కొట్టినారో రాజవర్యో.
నిన్ను ఎవరు కొట్టినారో రాజవర్యా.
అయ్యా రాజవర్య, ఏమైందయ్యా? ఆడదాని లెక్కకి భారత కట్టు కట్టుకున్నాడు కట్టుకుని కూర్చున్నావు ఏందయ్యా?
నేను బతకద్దురా, నేను బతకద్దురా. ఏ ఊళ్ళో బావి ఉందా? బావిలో పడి సద్దాం.
కాదాయా, ఏమో లొట్టు మీద పీటలు గిట్టిన చూసుకుంటా.
పారి పారి బావిలో పడి సద్దాం పారి.
ఎందుకు వాళ్ళకేం కట్ట వచ్చిందని కాళ్ళు పడతారు?
అయ్యా నాకు ఒక్కనికి ఆ బావిలో పడ్డాక చచ్చిపోయినాక ఆ కప్పలు మీదెత్తాయట కదా,
అయ్యో లోతు ఎవరిది? నువ్వు చచ్చిపోయినాక కప్పలు మీద ఎక్కుతే ఏంది, నీకేమైనా చేస్తే నీకేంది?
పీక్క తింటాయట.
పీక తింటే మొత్తం కళ్ళు తింటే, మెత్తని మెత్తని మాంసం అంటే తింటాయి.
అన్న పారి పడదాం పారి.
వాళ్ళకేం బాధ
వాళ్ళకేం బాగా వచ్చిందని పడతారు?
అయ్యో ఈ బూరుగులు బాయిలు ఎంత లోతున్నాయని నాకెట్లా తెలుసు? వాళ్ళు ముందుగా లోతు చూసినాక నేను తర్వాత పడితే పడతా, లేకుంటే లే.
అబ్బా
నేను బతకద్దురా, నేను
అయ్యా రాజా, ఏమైంది?
నీ బాధ ఏంది?
ఇదిగో దిటు, ఊకో ఊకో, ఎడక్ ఎడక్.
ఊకో. ఎడక్ ఎడక్.
అయ్యా, ధనం ఉంటే దాచుకోవాలి, బాధ ఉంటే చెప్పుకోవాలి. ఏంది నీ ప్రాబ్లం చెప్పు.
వారి బాధ అంటే ఓ కాలు నొప్పి అని చెప్పన్నా, ఓ కడుపు నొప్పి అని చెప్పన్నా, ఓ తలకాయ నొప్పి అని చెప్పన్నారా.
అది వాస్తవమే. అవును సార్,
నా బాధల పన్ను వాడ,
నిన్న ఉన్న మంచిగానే ఉంటే ఇప్పుడు ఏం పుట్టింది నీకు?
నా బతుకుల బ్రాండ్, నా బతుకు బ్రాండ్ షాపుల వాడ.
పడంది.
నేను వారి దుబాయ్ వేనోళ్ళు చూసిన, వాడు 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో రిటర్న్ వస్తాడు.
ఏందయ్యా
కానీ నాకు రిటర్న్ సూత లేదురా.
అంటే?
12 ఏళ్ళ నాది ఉపాసం బతుకు.
12 ఏళ్ళు అవుతుంది.
ఓ ఎట్లు పుట్టిన అసలు ఎట్లా మొగని నాకు అర్థం కాదు.
వాడు 2 ఏళ్ళకు రాను, 3 ఏళ్ళ కన్నా తిరిగారు. నాకు అది సుత గతి లేదురా.
ఓ నాకు ఉత్త ఉపాసం బతికాను నేను ఉత్త.
నా
నువ్వు ఉండాలి,
పెట్టుకున్నట్టే పెట్టుకున్నట్టే రే బతకద్రా బతకద్రా బతకద్రా.
అంటే పేరుకే రాజు అని ఏం లేదు ఇంట్లో.
ఇంట్లో ఏం లేదురా నా పెన్ను.
ఇంట్లో ఈగల మూత, బయట పల్లెకల మూత మా రాజుది.
చెట్టును చూసుకొని పని లేక బుక్కుడేనా?
అయ్యా ఏడవకు ఏడవకయ్యా.
సాయిలు ఊకుండా పెట్టేస్తున్నా.
ఏ రారా, ఏం కదానే
మా అన్న ఊకుండా పెట్టేస్తాను.
కరెంటు పెట్టేస్తావు ఏంది?
సాయిలానా
సాయిలన్నకి ఎంత బాధ ఉందో నాగతే గీతకున్నది
నాగది ఇట్ల గట్లగా కానీ
దూరం పోకు, కుక్కలేక పడతాయి మరి.
అయ్యా రాజా, నీకు ఒక ఇకవా చెప్తా,
వారి.
ఆ ఆ
వింటావా ముచ్చట? నువ్వు బాధపడకాయా,
వింటారా?
ఆ ఆ
నన్ను నమ్ముకో, ఉన్నది అమ్ముకో, ఓకేనా?
అబ్బా వాహ్ వాహ్ వాహ్
అది పక్కా మాట, 100% చెప్పిన.
అయితే కానీ మొన్న నేను బాత్రూమ్ కట్టుకుంటే 1,00,000 రూపాయలు ఇచ్చినావు నాకు, రోకకాయలు నింపేసినావు అనుకో, నేను ముచ్చట నీకు కాదు ఉంటే చెప్పేస్తా
ఆ
చెప్పేద్దాం.
అట్లా.
చెప్తావారా?
నువ్వు చింపుతావా?
చెప్పుడే.
నీ పాసులలో ఉంటేంది పీక్తేందిరా.
ఆ
చింపేయి
చింపరేసిన పో,
ఏంది అల్ప?
చింపేసిండ్రా. చెప్పురా.
అయ్యా అయ్యా రాజా, 1,00,000 రూపాయల కాయలు తగ్గట్టు ముచ్చట చెప్పాలి.
ఆ ఆ
ఇప్పుడు నీకు లగ్గమే గిన్ని రోజులు అవుతుంది.
అవురా, నువ్వు లంచానికి మంచం వేస్తావారా?
లంచానికి మంచం, మంచం మీద కంచం, ఇవన్నీ రకాలు ఉంటాయి.
ఆ ఆ
లంగముండకు
మరి ముచ్చట అడిగి చెప్తా, ఈ కాలం ఎట్లుంది? కలికాలంలో చలికాలంలో అట్లా మానవుడు మారుతున్నాడు, మనసు మారుతూనే ఉండాలి.
ఆవు
ఔ
చెప్పురా.
అయితే నీకు ఒక పెళ్ళం
ఔ
ఒక్కతేరా, ఇద్దరు ఉంటారు అందరికి.
నోసుకున్నాను.
అయ్యా నోసుకున్న వాళ్ళు ఆ ఆడ కట్టుకుని ఆడ కట్టుకుంటున్నారు కదా.
ఔ
లేదురా, నా దగ్గర ఆ గుణం లేదురా.
ఇది అసలు నీకు నీ బుద్ధి పోవాలి కానీ పల్లె అసలు అట్లనే ఉండవాలి నువ్వు. ఇక నీకు నీ ముఖానికి ఇంకిద్దరా?
లేదురా.
అయితే అయ్యా, నీ ఇంట్లో మరదలు ఉంది, ఎన్ని సంవత్సరాలు అయింది మరదలకు?
ఔ
నా మరదలు 7 ఏళ్ళ బాలను తీసుకొచ్చిన
గల్లే ముచ్చట చెప్తారా? గల్లేమో చెప్తారు సోది ఏమంటారు?
నా గోద చూసి నవ్వుతున్నారు, వాళ్ళకు సంబరం అనిపిస్తుంది.
వాళ్ళ సోది నీకు వేయాలరా సోది. ఓ రాలే, వాళ్ళ సోది దీనికి వేయాలరా సోది.
ఆ ఆ ఆ
అయ్యా, నా మరదలు తోలుకొచ్చుకొని 7 ఏళ్ళ పోరి ఇప్పుడు లగ్గ వీడికి వచ్చింది 18 ఏళ్ళ పోరే.
ఏ
అబ్బా
నా మరదలు
ఏ
తలుపు తలుపు మెరుతుంది.
సూపర్ హిట్.
నెట్టానే నర్న
ఇలియానా ఇలియానా పనిచేద్దాన్ని.
అయితే చెప్పేది రెండు ముచ్చట్లు.
ఏ
ఇప్పుడు ఒక మామిడికాయ కొనుక్కుంటాం, తింటాం.
ఔ ఔ
మామిడికాయ పిక్కని ఎలా పెడతాం? మన ఇంట్లో ఇల్లు ఉంటే ఇల్లు చుట్టూ గోడ ఉంటుంది, గోడ పక్క పొంటి చెట్టు పెడతాం.
ఔ ఔ ఆ
చెట్టుకు నీళ్ళు పోతే చెట్టు పెరుగుతుంది, మందలు పెడుతుంది, ఆకలి పెడుతుంది, పూలు పెడుతుంది, కాయలు పెడుతుంది, పండ్లు పడుతుంది.
ఆ
తోటి ఒకటి తను తింటాడు కాబట్టి నాకు చెప్పు పడుతుంది, చీపురు కడతాం.
ఔ
దాన్ని తింటే చెప్పులు పోసిన అంటే ఏం ముచ్చట అంటే దాన్ని అంత అవమానంగా పెంచుకుంటాం.
ఆ ఔ
ఓ మేక రాకుండా గొర్రె రాకుండా దాన్ని మనం సాదుకుంటే పెద్ద వృక్షమైంది.
ఆ ఔ
అదే మాదిరిగా నీ బాంబారి నుండి నీ మరదలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మాడి చెట్టు రకంగా పెంచుకున్నావు.
ఆ
ఆ పెంచుకున్న మాడి చెట్టు మాడి పండ్లు ఎవరు తింటాయా?
మనమే, నేనే తింటారా?
మరి నువ్వు కాబట్టి అయ్యా అది ఇంట్లోకి హక్కు ఉంది కాబట్టి ఇంట్లో తీరాలే.
ఆ ఆ ఆ ఆ
అయితే నీ పిల్ల మొత్తం 60 సంవత్సరాలు పడ్డాయి నీ పిల్లానికి, అది డొక్కి అయిపోయింది.
ఆ ఆ
ఆ తోలు ముడతలు పడ్డదిరా, తోలు ముడతలు
పడ్డాయా? నువ్వు ఎప్పుడు చూసినా 12 సంవత్సరాలు అయితే నువ్వు ఎప్పుడు చూసావు కానీ అయ్యా మరి నీ పిల్లలకి 60 ఏళ్ళు డొక్కి ముసలి అయిపోయింది, బొక్కెలు అయిపోయింది.
ఆ ఆ ఆ
నీ యొక్క మరదలు అయ్యా నీ మరదల దగ్గరకు పోయి నీ మరదలు రెట్ట పట్టి దీన్ని లగ్గం చేసుకోకపోయి
ఆ
మరదన్నా చేసుకోవచ్చునా?
లక్షకు దగ్గర న్యాయం చేసిండు.
ఆ పెంచుకున్న మార్కెట్ మారిగా తిరిగిపోను రా నువ్వు.
ఓయ్యా
ఒరే మరదలు తోలు తీసిన దాని పెద్దగా ఉంటాయి
ఏంటి పెద్దగా ఉండేది?
గుడ్లు,
నీ చిన్నగా ఉన్న ఆయనని
కాని గుడ్లు పెద్దగా ఉంటాయి రా.
గుడ్లు చూసి భయపడతారు ఎవరన్నా?
అది ఒక్కసారి గుడ్లు తెరిచింది అనుకో, నాకు 1 2 చాలా,
అయ్యా అంటే షుగర్ పోయింది, షుగర్ చాలా అయింది మనకు.
దాన్ని బాగా పెద్దగా ఉంటాయి.
అయ్యా భయానికి రందికి ఒకటి ఉంటుంది సూత్రం.
ఏంటిదిరా?
రందికి ఏంటిది అవసరం ఉంటుంది?
ఏంటిది?
రందికి మందు అవసరం. మందు రందికి మందు.
మందు.
అయ్యా ఈ ఊరికి ఎన్ని మూలలు ఉన్నాయి?
ఆ
ఈ ఊరు బూర్గులకు 4 మూలలు ఉన్నాయిరా.
అయితే 4 మూలలు ఉంటే 4 మూలలు దుర్గా పట్టి ఒక మూల కొరికి 3 మూలలు ఒత్తినావు అనుకో, బుడుకు బుడుకు బుడుకుంగానే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బుడుగుంగంటే సారా
అరే గుడుంబా
ఏయ్
దొరుకుతాయిరా.
సార తాగితే బలం వస్తుంది, కిక్ వస్తుంది.
ఏ ఫుల్లు సరాయి జోడు చూడన్నా, దాని సంగతి ఏమో తెలియదన్నో.
ఏ నీరు ఇంకో
సరాయి జోడు చూడన్నా,
అయ్యో సారాయి జోడు చూడన్నా, దాని సంగతే చూడన్నా, సారాయి జోడు చూడన్నా.
అది ఒకటేసుకుంటే ఒకరొకరు ఉంటది,
ఒక్కటేసుకుంటే ఒకరొకరుంటది,
రెండేసుకుంటేనే రోమాలు వస్తాయి,
రెండేసుకుంటే రోమాలు లేస్తాయి,
మూడేసుకుంటేనే ముచ్చట్లు వస్తాయి,
మూడేసుకుంటే ముచ్చట్లు పడతాయి,
నాలుగేసుకుంటేనే నడవనే రాదు.
నాలుగు వేసుకుంటే నడవనే రాదు.
ఒకటేసుకుంటే ఒకరొకరు ఉంటది, రెండేసుకుంటేనే రోమాలు లేస్తాయి, మూడేసుకుంటేనే ముచ్చట్లు వస్తాయి, నాలుగేసుకుంటే నడవనే రాదు.
అయ్యో సారాయి జోడు చూడన్నా, దాని సంగతే చూడన్నా, సారాయి జోడు చూడన్నా.
ఆ సరాయి జోడు చూడన్నా, దాని సంగతి ఏమన్నా, సరాయి జోడు చూడన్నా.
అయ్యో సారాయి జోడు చూడన్నా, దాని సంగతే చూడన్నా, సారాయి జోడు చూడన్నా.
అరే అరే
ఏయ్ ఏయ్ అన్నా
ఏ అయ్యా స్టడీ.
ఎవరా వెనక బద్మాషి
అరే అరే రాజుకి ఎక్కువ అయిందా?
ఏంటిదా?
వెనకవడ నూకుతుండేవరా?
నిన్న దొరుకుతుందా కాసిన గంగారామాలు?
అరే అరే నీ పెన్నం నా పెన్నం,
ఏమైందా గిట్ల అయినావు? ఏ మంచిగా మాట్లాడు.
నా పెన్నం నీ పెన్నం.
ఏ మంచిగా మాట్లాడు, ఏం లేదు పిల్లలుగా.
అరే నీ పెన్నం నా పెన్నం ఏమైతారా?
అక్క చెల్లెళ్ళు
అక్క ఎల్లల్లారా.
మరి గట్ల చెప్పు. గిట్ల పెద్ద పిల్ల నీ పిల్ల నా పిల్ల అంటే నేను వేరే అనుకుంటే
ఏయ్ ఎవరికి లైట్ బంద్ చేసింది ఎవరు ఇక్కడ?
లైట్ పోయేసిందా? అయ్యా ఇది ఒక ఏం తీసుకుపోయి అలా పెట్టుకో, నీకు తెలుస్తుంది.
ఎవరు?
ఆ బుగ్గలో పెట్టుకో, భయమేసింది పడ్డాను.
అరే నువ్వు పెట్టురా, నిన్ను నేను పట్టుకుంటా.
నాకు ఎక్కువ కానీ నీ లెక్క తక్కువ ఉన్నా నేను.
ఏయ్ అల్లు ఉంచురా, అల్లు ఉంచు.
ఏంది
రే బద్మాష్, ఊంచుడు కాదురా, కళ్ళుంచురా.
ఆహా, ఇంకో కొద్దిగా తాగుతా కొద్దిగా ఆపరా అంటున్నావా?
ఒక్క పెగ్గు ఒక్కరు ఒక్క నైట్ ఉంచురా.
నువ్వు ఉంచురా అంటే నేను ఉంచున్నా, మరి నాకేం తెలుసా? ఉన్నది కానీ అవునయ్యా, గిరగిర తిరుగుతున్నావు ఏందంత?
వాళ్ళు తెచ్చినట్టు పోయి ఇంత పోతారా?
ఏ బాగా బలిసిందిరా భూమి, బాగా గిరగిర తిరుగుతుంది.
ఏం చేయమంటావు
ఆడోటి ఆడోటి మొలలు కొట్టురా,
దేనికి భూమికా?
అంటే పీటికి ఒకటి జాతక ఒకటి మూలలు ఒకటి కొట్టమంటావు మూలలు?
కొట్టేసాయి.
అయ్యా కొడతా కానీ ఈ కాళ్ళకి ఏందయ్యా అంత గట్లయితున్నాయి?
కాళ్ళకు పక్షవాతం వచ్చిందిరా,
అవు కాళ్ళకంటే పక్షవాతం, చేతులకి ఏమైందయ్యా?
చికెన్ గున్యా.
మరి ఇంటికి ఏందయ్యా గిట్లా?
ఎంటికలకేడి
అవునా, ఈ కళ్ళ రెడ్ అయినా కళ్ళంతా?
కళ్ళకు ఫైట్
అయ్యో, ఈ మనకు నోటికి కారుతుంది ఏంది?
రంగ రంగ గాంధార్ ఎక్స్లో ఆకేసుకున్న కాసెక్కువై పాస్ కారుతుంది. నాకుతావు.
ఏదో నాకు నీ పిల్లలు.
ఏయ్.